జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంది.
ఆహా, ఎవరైనా ఇస్తా అంటే ఓకే కదా పిల్లలకి.
ఓకే.
ఫుడ్ అమ్మా, ఫుడ్ అవాయిడ్ చేస్తే
పండ్లు పండ్లు స్నాక్స్ లాంటివి ఫుడ్ అంటే మనకి ఇప్పుడు బయట మనకి పెద్దవాళ్ళకి ఏదైనా సరే ఫుడ్ డిస్టర్బ్ అవుతుంది అని, సో ఫుడ్ ఐటమ్స్ వీలైనంత వరకు తగ్గి
ఎవరమ్మా? అమ్మా
గట్టిగా చెప్పండి రా.
రండమ్మా. మన ఎంపీ గారు ఎవరమ్మా?
ధర్మపురి అరవింద్ గారు.
వారి జన్మదినం రేపు. ఆ జన్మదినం సందర్భ ఓకేనమ్మా. పెన్సిల్స్ మా పట్టణ కమిటీ, పట్టణ వాడి తర్వాత కమిటీ తరఫున మీకు ప్రొవైడ్ చేస్తున్నాం మేము. మీరు చాలా బ్రహ్మాండంగా చదువుకోవాలి. మీకు ఏ అవసరం ఉన్నా రామ్మా పుష్పమ్మ, లక్ష్మమ్మ
రెండు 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 ఇయ్యనా?
రా,
ఇంక ఇది ఇంక రావన్నా.
హలో.
మీరు ఏ మీరు
మేము వేరే ఫుడ్ వేస్తాను అనుకున్నాం కానీ వద్దన్నారు మీ మేడం వాళ్ళు, అందుకే నీకు తీసుకొచ్చినాం పండ్లు.
ఉన్నాయి అక్కడ.
ఇంకో కవర్ ఉంది, ఇంకో కవర్ ఉంది. అదే ఇదే మా మనుషులు ఒకటి ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు మంచిగా ఇచ్చే
నాన్న ఫస్ట్ వెళ్ళిన పిల్లలు వచ్చిందా?
ఏమైనా డల్లు కూడా తల్లి.
లేకపోతే ఇదిగన్నా ఇట్లా పట్టుకో.
క్యారం బోర్డు క్యారం బోర్డు బయట మేడం అందరూ.
తర్వాత మేము అందరికి అందరికి ఇచ్చేస్తాము.
ఇంకొక ఇద్దరు రాలేము, చెస్ బోర్డు ఇస్తాం.
ముందర పట్టుకో.
ఇట్లా పట్టుకో.
మళ్ళీ ఎవరో వచ్చిర్రు.
ఆ డిజైన్ దాని గురించి, గ్లాస్ డిజైన్ గురించి దాన్ని కూడా కొంత తీసుకో.
అరవింద్ అన్న జన్మదినం సందర్భంగా ఆనంద నిలయంలో ఫ్రూట్స్ పంచడం జరిగింది. పిల్లలకి క్యారం బోర్డు గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. రేపు కార్యకర్తలు అందరూ వెళ్ళాలని అనుకుంటున్నాం. కార్యకర్తలు ఎవరైతే చనిపోయారో వాళ్ళకు లక్ష రూపాయలు ఇస్తున్నారు. తర్వాత ఎవరైనా గృహప్రవేశం ఉంటే వాళ్ళకు కూడా లక్ష రూపాయలు ఇస్తున్నారు.
దీనికి చాలా సంతోషం. ఆయన ఎప్పుడు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు జగిత్యాల పట్టణంలోని ఆనంద నిలయంలో పట్టణ శాఖ ఆధ్వర్యంలో ధర్మపురి అరవిందన్న గారి జన్మదినాన్ని, రేపు జరిగే జన్మదినాన్ని ఈరోజు పురస్కరించుకొని మన పిల్లలకు పండ్లు పండ్లు పంపిణీ, అదేవిధంగా క్యారం బోర్డు, చెస్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు వారు మనకు పిల్లలకు గుండె చికిత్స గుండె చికిత్స కావచ్చు, అదేవిధంగా మన మన కార్యకర్తలకు, బూత్ అధ్యక్షులకు ఫండు క్రియేట్ చేసి రేపు జరిగే కార్యక్రమంలో అందరూ బూత్ అధ్యక్షులు పాల్గొని ఎవరెవరైతే గృహప్రవేశం కానీ వాళ్ళ ఇంట్లో పెద్ద దిక్కు చనిపోతే వారికి ఫండు రేపు ఇరవై ఐదు వేలు, లక్ష రూపాయలు అట్లా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ప్రతి బూతు అధ్యక్షుడు పాల్గొని రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
Bharatiya Janata Party Bharatiya Janata Party Bharatiya Janata Party Jagtial పట్టణ శాఖ అధ్యక్షులు గౌరవ కుక్కు గంగారు గారి అధ్యక్షతన గౌరవ పార్లమెంటు ఇందూరు పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ గారి జన్మదినాన్ని వేడుకలు స్థానిక ఆనంద నిలయంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు మన పార్లమెంటు సభ్యులైనటువంటి ధర్మపురి అరవింద్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు మరియు ఈ పిల్లల ఆశీర్వాదాలు కూడా వారికి అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి వారికి ముందస్తుగా ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవులు స్వీకరిస్తూ ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఈ మన భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా కార్యకర్తల సంక్షేమ నిధితోటి ప్రతి ఒక్క కార్యకర్తకు ఆపదొచ్చిన అండగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ గారు మన దేశంలోనే మొట్టమొదటి వ్యక్తిగా నిలిచిపోయారు. అదేవిధంగా ఎంతోమంది చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్ చేస్తూ ప్రాణదాతగా నిలుస్తున్నటువంటి అరవింద్ గారు అటు రైతులను, ఇటు చిన్న పిల్లలను, కార్యకర్తలను తన కుటుంబ సొంత కుటుంబ సభ్యులుగా లాంటిగా భావిస్తూ సేవలు అందిస్తున్నటువంటి అరవింద్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యంతో వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇట్టి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా పట్టణ శాఖ అధ్యక్షులు కుక్కు గంగారన్న గారికి కూడా కృతజ్ఞతలు. మా తోటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఈ ధర్మపురి అరవింద్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం. ధర్మ.
రేపు సోమవారం అనగా ఇరవై ఐదవ తారీఖు నాడు మన ఇందూరు టైగర్ ధర్మపురి అరవింద్ గారి జన్మదినం సందర్భంగా ఒకరోజు ముందుగానే వారి జన్మదినం సందర్భంగా అనాథ నిలయంలో ఏదైతే అనాథ పిల్లలకు జగిత్యాల పట్టణ శాఖ తరపున మేము వారికి ఆడుకునే విధంగా వారికి ఆట వస్తువులు, తర్వాత క్యారం బోర్డు, చెస్సు, తర్వాత పండ్లు ఇవ్వడం జరిగినది. మా ధర్మపురి అరవింద్ గారు ఆరు ఆయు ఆరోగ్యాలతో వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మేము భగవంతుని కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు జగిత్యాల పట్టణ శాఖ తరపున తెలుపుతూ ఇలాంటి వారు ఎన్నో జన్మదినం జరుపుకోవాలని మనసు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ పాత్రికేయ మిత్రులకు నమస్కారం తెలుపుతూ మా పట్టణ పార్టీ కూడా నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్.